కాపాలి. మాత సెలవిచ్చిన ప్రకారం గండపేరున్న పక్షులను చంపి ఆనెత్తులను వెయ్యి సార్లు స్నానం చేశాను. నాకిక చావు చావు లేదు కదా. నా ప్రాణనాశికలు ఏడు సముద్రాల కటవైపున్న జీవగడ్డలో భయంకర గాజులు గంతులు వేసే కీతారణ్యంలోని మాయామందిరంలో రహస్యంగా భద్రంగా దాచిపెట్టి వచ్చావు కదూ. లేదు, మాయల పకీర్కి చావు లేదు. పకీరు అమరుడు, అమరుడైపోయాడు. పంచభూతాలు సైతం పకీరు చేతుల్లోని మంత్రాలయముకు లోబడి పకీరు చెప్పినట్టు నాట్యం చేయాలి. పకీరుకి ముల్లోకాల్లో ఎదురు లేదు. పకీరు మాటలకు అడ్డు లేదు. పకీరు మాటలకు పైసా లేదు. ముక్కోటి దేవతలు స్వర్గం నుండి దిగి వచ్చిన పకీరుకు పదివేల దూరంలో ఆగిపోయి జోహార్ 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 చేయాలి. కాపాలి. కోడదొంగ నా సేవకులు రారాజుల్ని కొల్లగొట్టి తెచ్చిన వజ్ర వైడూర్యాది వెండి బంగారం నవధాన్యములు సర్వం మన పాతాళ గుహలోని రాతి గుహలో భద్రంగా దాగి ఉన్నాయి కదా.
చేద్దాం. కానీ ఒక్క మనవి, కాలం ఎప్పుడు ఏ వేళకెలా మారుతుందో చెప్పలే.
ఏమిటది? మృత్యువు మృత్యువుకు మృత్యు కల్పించగలను. పలకవేం? ఆ ఆ చేతులు జోడించి నా ఆజ్ఞలకు చిత్తపట్టి ఉండు, లేదా లోకాలన్నీ పట్టపగలే కటిక చికటిలో కమిలిపోయి కమిలిపోతాయి. అగ్నిజ్వాలలు నాలుగు చాపుకొని వచ్చి నిన్ను నీ సింహాసనాన్ని భస్మీపడలం చేసి వేస్తాయి. ధనం ధనారాలతో హిమాలయ పర్వతం బ్రద్దలైపోతుంది. హోరు హోరుమంటూ సప్త సముద్రాలు ప్రపంచాన్ని మృంగివేస్తాయి. ఏమంటావు? పలుకువే. ఆ
ఆయన రాలేదే పల్నాగమ్మ.
అలారా దారికి మోకరించి చేతులు జోడించి నా ఆజ్ఞలకు చిత్తపట్టు ఉండు, లేదా పట్టపగలే లోకాలన్నీ భస్మీపడలవుతాయి. మెరుపు తీగలు తణుక్కు తణుక్కు తణుక్కుమని శ్మశానాల్లో గోడలు తెచ్చుకొని పరుగులు పెడుతున్నాయి. పరుగు దయ్యాలు రివ్వు రివ్వు రివ్వుమని ఉత్తర దేశంలో పరుగులు పెడుతున్నాయి. మృత్యువట మృత్యువు ఈ మాయల పక్కన మంత్రశక్తులను అన్నీ పారేశాయి. ఈ మంత్రశక్తి సాధన చేయడానికి చేతగాక ఎందరో పకీర్లు అపజయం పొంది నన్ను నా మాడి బూడిదయ్యారు. వాళ్ళ తమ్మురాలకు తప్పట్లు వాయించిన మోతులాంటి ఎద్దులు పెద్దలందరూ గద్దలుడిగా నేల ముసుగులు వేసుకుని మూల కూర్చున్నారు.